Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే Annavaram Satyanarayana Swamy Vratham tickets ఆన్లైన్లో మనం ఇంటి దగ్గర నుంచి ఎలా బుక్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. సో అలాగే ఇంతకుముందు మన ఛానల్లో Annavaram కొండపైన రూమ్స్ ఇంటి దగ్గర నుంచి ఎలా బుక్ చేసుకోవాలని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకవేళ ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వ్రతం టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేయాలంటే గవర్నమెంట్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ ఉందండి. అది మీకు ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. గూగుల్లోకి వెళ్ళి ఏపీ టెంపుల్స్ అఫీషియల్ వెబ్సైట్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. ఇక్కడ సెర్చ్ చేస్తుంటే మీకు అయితే వస్తుంది ఏపీ టెంపుల్స్ అఫీషియల్ వెబ్సైట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకైతే స్టార్టింగే వస్తుంది లింక్, చూపిస్తాను చూడండి. W W dot A P temples dot original ఉంది కదా, ఓఆర్జీ. సో ఇది ఒరిజినల్ వెబ్సైట్. సో ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ముందుగా మీరు ఫస్ట్ టైం ఎవరైనా కనుక ఈ వెబ్సైట్ విజిట్ చేసినట్లయితే మీరు ముందుగా సైన్ అప్ అవ్వాలి. ఒకవేళ ఆల్రెడీ సైన్ అప్ అయి ఉంటే కనుక, రిజిస్టర్ అయి ఉంటే కనుక మీరు సైన్ ఇన్ అవ్వచ్చు. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ డెవోటీ సైన్ ఇన్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. రైట్ సైడ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి సైన్ ఇన్ అని అడుగుతుంది. ఒకవేళ అకౌంట్ లేకపోతే మీరు కింద చూడండి సైన్ అప్ అని ఉంది కదా, ఈ సైన్ అప్ మీద క్లిక్ చేసి మీరైతే అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. జస్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి సైన్ అప్ మీద ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి. ఎందుకంటే ఈ video sign up video already మన ఛానల్లో ఇంతకుముందు ఆన్లైన్లో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలని చేసినప్పుడు ఈ ప్రాసెస్ చెప్పాను. సో అందుకే మళ్ళీ చెప్పట్లేదు, జస్ట్ మీకు బేసిక్గా చెప్తున్నాను. ఇది సైన్ అప్ ఏంటంటే మీ డిస్ప్లే నేము, మీ మొబైల్ నెంబరు, మీ పాస్వర్డ్, మీ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇచ్చి సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సో మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. సో ఈ ప్రాసెస్ సైన్ అప్ ఎలా కావాలని చెప్పేసి ఆ వీడియో చూడండి ఒకసారి ఎవరికైనా కావాలనుకుంటే. సో ఒకసారి మీరు సైన్ అప్ అయిపోయిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు సైన్ ఇన్ చూపిస్తాను చూడండి ఎలా సైన్ ఇన్ అవ్వాలి. నేను ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయాను, సో అందుకని మీకు సైన్ ఇన్ అయి చూపిస్తాను. మీ యూజర్ నేము పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మీరు లాగిన్ అవుతే మీకు డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ మీకు పైన ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, డొనేషన్స్, సేవాస్ అండ్ దర్శనము, temples, online booking, media room. So ఇలా పైన ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో ఆన్లైన్ బుకింగ్ మీద క్లిక్ చేయండి. ఆన్లైన్ బుకింగ్లో మీరు ఇప్పుడు మీరు వ్రతం టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ప్రత్యక్ష సేవ టికెట్స్ అని ఉంది చూడండి. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే సో మీకు ఇక్కడైతే టెంపుల్ లిస్ట్ అయితే వస్తుంది. ఏపీలో ఉన్న government official related temple list అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు టెంపుల్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మన టెంపుల్ Annavaram కాబట్టి నేను Annavaram అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. మీకు అన్ని రకాల టెంపుల్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం Annavaram ఉంది కదా. సో ఈ టెంపుల్ మీరు సెలెక్ట్ చేసుకోండి. డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు అన్ని రకాల సేవలు రిలేటెడ్ అయితే వస్తాయి. సో ఇప్పుడు నేను వ్రతం టికెట్స్ బుకింగ్ గురించి చెప్తున్నాను కాబట్టి మీకు అవే చూపిస్తాను. ఇక్కడ చూడండి ఏసీ వ్రతం రెండు వేల ఉంది, అంటే ఇది రెండు వేల వ్రతం రూపాయలు మండపం అనమాట. సో ఈ టికెట్ కావాలనుకుంటే మీరు ఇక్కడ బుక్ now మీద క్లిక్ చేయండి. ఇంకా వేరే రకాలు ఉంటాయి వ్రతం టికెట్స్, పదిహేను వందలు ఉంటుంది, చూపిస్తాను మీకు. కిందకి స్క్రోల్ చేయండి.
ఇక్కడ చూడండి, శ్రీ స్వామివారి వ్రతం వెయ్యి రూపాయలు ఉంది, శ్రీ స్వామివారి వ్రతం పదిహేను వందలు ఉంది. తక్కువది అయితే శ్రీ స్వామివారి వ్రతం మూడు వందలు, మూడు వందల రూపాయలు లీస్ట్ అండి. హైయెస్ట్ అయితే మీకు రెండు వేల రూపాయలది, అది ఏసీ మండపము. ఇప్పుడు మీకు మూడు వందల రూపాయల వ్రతం టికెట్ ఎలా బుక్ చేయాలో నేను చూపిస్తాను చూడండి. సో అంటే మీరు ఏ వ్రతం టికెట్ అయినా బుక్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అంటే మీకు వెయ్యి రూపాయలది ఉంది, పదిహేను వందలది ఉంది, రెండు వేలది ఉంది, ఏదైనా సేమ్ ప్రాసెస్. బుక్ now ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసి మీకు ప్రాసెస్ అయితే ఉంటుంది. నేను మూడు వందల రూపాయలది అయితే చూపిస్తున్నాను మీకు, ఎక్కువ మంది బుక్ చేసేది కాబట్టి. శ్రీ స్వామివారి వ్రతం మూడు వందలు ఉంది కదా, సో ఇక్కడ మీకు బుక్ now అని ఉంది చూడండి. సో దాని మీద క్లిక్ చేయండి. బుక్ now మీద క్లిక్ చేయగానే మీకైతే పేజ్ అయితే లోడ్ అవుతుంది. సో లోడ్ అయ్యి ఇలాగ వస్తే చూడండి. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి డీటెయిల్స్. టెంపుల్ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం Annavaram. సెలెక్ట్ ఏ సేవ, అక్కడ మనం సెలెక్ట్ చేసుకున్నది శ్రీ స్వామివారి వ్రతం మూడు వందల రూపాయల టికెట్ మనం సెలెక్ట్ చేసుకున్నాము. డేటు మీరు ఏ రోజుకి బుక్ చేసుకోవాలనుకుంటున్నారు వ్రతంకి అని చెప్పేసి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు మొత్తం మూడు నెలలకైతే అవైలబిలిటీ ఉందండి. చూడండి, జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు అప్పుడే మనకి టికెట్స్ అయితే రిలీజ్ అయింది. కోట మూడు నెలలకి కోట అయితే రిలీజ్ అయింది, నవంబరు, డిసెంబరు, జనవరి. ఈ ఇప్పుడు మీకు ఇక్కడ కొన్ని కలర్ ఇండికేషన్స్ ఉన్నాయి చూడండి, అవి కొన్ని నేను చెప్తాను. గ్రీన్ కలర్ ఉన్నాయన్నీ కూడా మనకి అవైలబుల్ ఉన్నట్టు. ఆరెంజ్ కలర్ ఉంటే కనుక ఆల్మోస్ట్ బుక్డ్ అని అర్థము. ఒకవేళ మీకు రెడ్ కలర్ చూపిస్తుంది చూడండి, not available అనమాట. నవంబర్ మూడు నాలుగు ఐదు సో ఎలా ఉన్నాయి కదా, గ్రీన్ కలర్ ఉన్న మూడు అంటే రేపటికి సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. సెలెక్ట్ చేయగానే మీకైతే చూడండి ఎక్కువ స్లాట్స్ అయితే ఉన్నాయి. ఫైవ్ ఏఎం నుంచి మీకైతే చూపిస్తుంది. ఫైవ్ ఏఎం సిక్స్ ఏఎం ఒక స్లాటు, ఎయిట్ ఏఎం నుంచి నైన్ ఏఎం ఒక స్లాటు, నైన్ ఏఎం నుంచి టెన్ ఏఎం, టెన్ ఏఎం నుంచి లెవెన్ ఏఎం. సో ఇలా మీరు చూసుకోండి, చాలా రకాల స్లాట్లు అయితే ఉన్నాయి. మీకు ఏ టైం అయితే కన్వీనియంటో మీరు ఆ టైం చూస్ చేసుకుని మీరైతే స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మీకు నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంటుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ దగ్గర మీరు ఎంతమంది అయితే వ్రతానికి వెళ్తున్నారో, సో అక్కడ టికెట్ బుక్ చేస్తున్నారో, సో ఆ పర్సన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ సింగిల్ పర్సన్ అయితే కనుక మీరు వన్ సెలెక్ట్ చేసుకోండి, కపుల్ అయితే కనుక టూ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మొబైల్ నెంబర్ ఉంది కదా, అక్కడ మీ మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. గోత్రం కూడా మీ గోత్రం ఏదైతే ఆ గోత్రం ఇచ్చేసేయండి. గోత్రం ఇచ్చిన తర్వాత ఇక్కడ స్లాట్ మీకు కింద చూపించాను కదా, సో లిస్ట్ ఆఫ్ స్లాట్స్ ఉంటాయి. మీకు ఏ స్లాట్ కావాలో ఆ స్లాట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద చూడండి నేమ్ అని ఉంది కదా, మీ నేమ్ అయితే మీరైతే ఎంటర్ చేయాలి. తర్వాత ఫోటో ఐడి ప్రూఫ్, మీరైతే ఏ ఐడి ప్రూఫ్ అయితే టెంపుల్కి క్యారీ చేస్తున్నారో సో ఐడి ప్రూఫ్ అయితే ఇక్కడ తీసుకోండి. డ్రాప్ డౌన్లో ఆధార్ కార్డు తీసుకెళ్ళండి సరిపోతుంది, ఆధార్ అని పెట్టాను. లేదంటే మీకు Aadhaar, passport, PAN, driving licence, so ఏదైనా ఒక వ్యాలిడ్ ప్రూఫ్ అయితే మీరు క్యారీ చేయాలి. ఆధార్ సెలెక్ట్ చేశాను ఇక్కడ నేను. అలాగే ఆధార్ కార్డు నెంబర్ ఇవ్వండి మీరు. నేను టూ పర్సన్ సెలెక్ట్ చేశాను కాబట్టి ఇక్కడ సెకండ్ పర్సన్ నేమ్ కూడా ఎంటర్ చేయాలి. ఒకవేళ సింగిల్ పర్సన్ అయితే కనుక మీరు ఒకటి సరిపోతుంది. ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు చూడండి నోట్ చూపిస్తుంది కదా, ఎవరైతే టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో మీరు రిసిప్ట్ వస్తుంది మీకు, రిసిప్ట్ అయితే మీరు టెంపుల్కి అయితే క్యారీ చేయాలి. అలాగే ఇక్కడ కొన్ని నోట్స్ కూడా ఇచ్చారు, కొన్ని పాయింట్స్, సో అవి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి వెళ్ళే ముందు.
ఇవన్నీ చదువుకున్న తర్వాత ఇక్కడ చూడండి I agree to అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్కి మీరు క్లిక్ చేసి కన్ఫర్మ్ బుకింగ్ మీద క్లిక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత కన్ఫర్మ్ బుకింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ అయితే రీడైరెక్ట్ అవుతుంది. ఒకసారి కన్ఫర్మ్ డీటెయిల్స్ చూపిస్తుంది చూసుకోండి, మొత్తం అన్ని కరెక్టా కాదని చెప్పేసి. ప్రొసీడ్ టు పేమెంట్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సో ఇక్కడ పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసరికి మీకు క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డుతో చేయొచ్చు, లేదంటే నెట్ బ్యాంకింగ్, లేదంటే యూపీఐతో కూడా మీరు పేమెంట్ అయితే చేయొచ్చు. ప్రజెంట్ నేనైతే పేమెంట్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే జస్ట్ మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను ప్రాసెస్ అయితే చేశాను. సో ఇక్కడ మీరు పేమెంట్ చేసిన తర్వాత మీకైతే రిసిప్ట్ వస్తుంది. సో ఆ రిసిప్ట్ అయితే మీరైతే టెంపుల్కి అయితే క్యారీ చేయాలి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో Annavaram Satyanarayana Swamy Vratham tickets online నుంచే మనం ఎలా బుక్ చేసుకోవాలని చెప్పేసి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Maa Amme Naa Prapancham. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much for watching this video.